ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఇవాళ నేను చెప్తున్న ఈ వీడియో ఆడబిడ్డల కోసం. ఆడబిడ్డల కోసం ఎందుకన్నాను అని అంటే, ఆ ఇంట్లో నివసిస్తున్న తాగుబోతు తండ్రి గురించి, బాధ్యతగా లేకుండా అన్న గురించి, అస్సలు పట్టించుకొని తమ్ముడు గురించి, లేదు పనికి మాలిన భర్త గురించి. ఇంట్లో ఓ ఆడబిడ్డ బయట వెళ్తుంది అని అంటే ఆ ఇంట్లో ఉన్న మగవారు సక్రమంగా లేరు అని దాని అర్థం. ఏంటి గురువుగారు, డ్యూటీలు చేసే వాళ్ళందరూ ఇంట్లో భర్తలు, తండ్రులు, అన్నలు సక్రమంగా లేకపోతేనా అని అనేరు. వాళ్ళ గురించి చెప్పట్లేదు. చాలామంది కష్టపడి బీటెక్ చేస్తారు, జాబ్ చేస్తారు, భర్తకి సపోర్ట్ చేస్తారు. కుటుంబాన్ని వృద్ధులకి తీసుకురావాలి అన్న ఆలోచన మగాడితో పాటు తన జీవిత భాగస్వామికి కూడా ఉంటుంది. అలాంటి తల్లులకి నా శతకోటి వందనం. భర్తని అర్థం చేసుకొని సపోర్ట్ చేసే భార్య దొరకడం అంటే అదృష్టం. అయితే ఈరోజు నేను జాబ్ చెయ్యకపోతే నా కుటుంబం కష్టాల్లోనే ఉండిపోతుంది, ఇంట్లో మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు అని కష్టపడి ఆడబిడ్డలను చూస్తే చాలా బాధేస్తుంది. కానీ కష్టే ఫలి. జాబ్ చేయడంలో ఆడబిడ్డ తప్పు లేదు. మగాడి కన్నా ఎక్కువ శ్రద్ధ పట్టుదల ఆడబిడ్డలకే ఉంటుంది. నేను నా జీవితంలో చాలామందిని చూశాను. ఓ కుటుంబం పాడైపోయింది అని అంటే ఆ ఇంట్లో ఉన్న మగాడిది తప్పు అవ్వదు, ఆ ఇంట్లో ఉన్న ఆడవారిదే తప్పు ఉంటుంది. మగాడు డ్యూటీ చేసి తెచ్చి ఇంట్లో ఇస్తాడు అంతే. మగాడు ఎంతవరకు ఇంట్లో చేస్తాడు అంతే. కానీ ఆ కుటుంబం వృద్ధులోకి రావాలి అంటే ఆ ఇంట్లో ఉన్న ఆడవారిదే కీలక పాత్ర ఉంటుంది. మీరు వినే ఉంటారు, గురువుగారు ఆయన గురించి కాదు, అమ్మో ఆ ఇంట్లో ఉంది ఆవిడ చాలా జాగ్రత్త అండి బాబు, గురువుగారు ఆయన ఏం చేయగలుగుతారండి, తెచ్చిస్తారు. ఆడవాళ్ళకి శ్రద్ధ ఉండాలి కదా, ఆ ఇంట్లో ఉండేవాళ్ళకి శ్రద్ధ ఉండాలి కదా అని చాలామంది చెప్తే నేను విన్నాను. అంటే ఎంతోమంది నన్ను రోజులో ఎంతోమంది కలుస్తూ ఉంటారు, వాళ్ళకి ఎన్నో సమస్యలు చెప్తూ ఉంటారు. అలాంటివన్నీ విని నేను నేర్చుకున్నాను. అయితే ఎవరైతే తన కాళ్ళ మీద తను నిలబడాలి, నేను చదివిన చదువు వృధా కాకూడదు అని కష్టపడడంలో తప్పు లేదు. కానీ ఆ ఇంట్లో మగవాళ్ళు ఉండి కూడా ఆడవారు కష్టపడుతూ ఉన్నారు అని అంటే చాలా బాధాకర విషయం. అయితే ఏది ఏమైనా సరే ఎవరైతే ఆడబిడ్డలు బయట డ్యూటీ కానీ జాబ్ కానీ పని కానీ ఏదైనా కానీ చేసి కష్టపడుతూ ఉన్నవారు నేను చెప్పే ఈ చిన్నపాటి రెమెడీస్ చేస్తే మీరు ఇప్పటి వరకు ఎలా ఉన్నారు, నేను చెప్పిన ఈ రెమెడీ చేసిన తర్వాత మీరు ఎలా ఉంటారన్నది మీకే అర్థమవుతుంది. అది ప్రతి ఒక్కరూ చేయగలిగింది. ఇది ఖచ్చితంగా చేస్తే మీ లైఫ్లో మార్పు ఎంత కనిపిస్తుందో మీరే చూస్తారు. అదేంటంటే మీరు చేయవలసింది ఈ యొక్క పూజా విధానం మాత్రం ఖచ్చితంగా శుక్రవారం, సోమవారం ఈ రెండు రోజులే చేయాలి. దీనికి సంబంధించింది ముందుగా మనకు కావాల్సింది ఒక చిన్న మట్టి ప్రమిద, ఆవు నెయ్యి, ఓ వస కొమ్ము. అంటే వస మీకు తెలిసే ఉంటుంది, చిన్నప్పుడు పిల్లలకి మనం పాలల్లో వస కలిపి బాగా దంచి నానబెట్టి పాలల్లో పిండి తాగిస్తాం. వస కొమ్ము ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే అయితే సోమవారం లేకపోతే శుక్రవారం పొద్దున్నే మనం తలస్నానం ఆచరించిన తర్వాత, మనం పూజ అయిపోయిన తర్వాత ముందుగా ఒక కొత్త మట్టి ప్రమిద, అందులో ఒక ఒత్తి, కాస్త ఆవు నెయ్యి పోసి దేవుడి దగ్గర దీపం పెట్టి, అంటే ఈ ఆవు నెయ్యిలో వేసే ఒత్తులు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వేసి దీపం పెట్టాలి. పెట్టిన తర్వాత మనం ముందుగా తెచ్చుకున్న ఓ వస కొమ్ము అంత ఉండాలి. దాన్ని ఏం చేయాలి అంటే ఆ దీపం ఆవు నెయ్యితో వెలుగుతున్న దీపానికి ఆ వస కొమ్ముని అలా మనం మండించాలి. అలా మండించి చిన్న పక్క ఒక చిన్న ప్లేట్ పెట్టి అది మండిన తర్వాత ఆ నల్లగా ఏర్పడిన ఏమైతే వసకొమ్ము మండి కాస్త బొగ్గులా తయారవుతుందో దాన్ని అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. అలా మనం ఆ దీపానికి వెలిగించి మనం మండించి పక్కన పెట్టుకున్న వసకొమ్ము ఏమైతే మనకు నల్లని పౌడర్ వచ్చి ఉంటుందో ఆ పౌడర్లో కాస్త ఆవు నెయ్యి వేసి దాన్ని మనం చూర్ణం చేసి ఓ చిన్న ప్లేట్లో కానీ చిన్న భరణిలో కానీ మీరు జాగ్రత్త పరుచుకోవాలి. మీరు ఒక్క కొమ్ము వసకొమ్ము కాల్చొచ్చు, లేదా మూడు కొమ్ములు కాల్చొచ్చు, అది మీ ఇష్టం. ఒకవేళ మనం ఒక కొమ్ము కాల్చి పెట్టుకుంది అయిపోయిందంటే మళ్ళీ చేసుకోవచ్చు, అందులో ఎలాంటి తప్పు లేదు. అలా మనం ఆవు నెయ్యితో వెలుగుతున్న దీపానికి వసకొమ్ము మండించి దాంతో వచ్చిన చూర్ణాన్ని తీసి కాస్త ఆవు నెయ్యి కలిపి పెట్టుకోనున్న ఒక భరిణిలో ఏమైతే ఉందో అది మనం దేవుడి దగ్గర పెట్టుకోవాలి. లేదు మనం బయటికి వెళ్ళేటప్పుడు మన ఇంటి ఎంట్రన్స్ సింహద్వారం దగ్గర పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీరు ఆ తయారు చేసి పెట్టుకున్న చూర్ణం ఏమైతే ఉందో మీరు ఈ ఉంగరం వేలుతో కొద్దిగా అందులో అలా అద్దుకొని, బొట్టు పెట్టుకోకూడదు దీన్ని, అలా అద్దుకొని మీ తల భాగానికి అలా పూసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మనం చూర్ణం చేసుకున్నది ఆ వసకొమ్ముతో వచ్చిన నల్లని పౌడర్ని ఆవుని కలిపి పెట్టుకున్నది మనం ఎట్టి పరిస్థితుల్లో బొట్టు పెట్టుకోకూడదు. మన తల పై భాగానికి అలా పెట్టుకొని వెళ్ళాలి. మీరు వీలున్నంత వరకు ప్రతిరోజు దీన్ని పెట్టుకోవచ్చు, దీనికి ఎలాంటి నియమాలు లేవు. అలా మీరు తల భాగాన పెట్టుకొని మీరు వెళ్ళిన తరువాత మీరు ఏ పనిలో మీరు శ్రద్ధ వహించి చేస్తారో అక్కడ నుండి మీరు చేస్తున్న పని కానీ, జాబ్ కానీ, లేదంటే గవర్నమెంట్ జాబ్ అయితే ప్రమోషన్స్ కానీ, సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి అయితే ఇంకొంచెం మంచి కంపెనీ కానీ, ఏదైనా చిన్నపాటి జాబ్ చేస్తున్నా అందులో మీరు గ్రోతింగ్ కానీ, మీరు చేస్తున్న పనిలో మీకు వచ్చే ప్రతిఫలం కానీ, మీరు ఎదగవలసిన ఫైనాన్షియల్గా కానీ, మీ హెల్త్ కానీ, మీకు ఎలాంటి దిష్టి తగలకుండా మీరు చేస్తున్న పనిలో మీరు సమృద్ధిగా ముందుకెళ్తారు. ఎక్కడా మీకు ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు రావు. చేసే పనిలో మీరు విజయం సాధించి మీ కష్టాలన్నీ తీరిపోయి మీరు సంతోషంగా సుభిక్షంగా ముందుకెళ్తారు. కనుక ఏ ఆడబిడ్డలైతే కష్టపడుతూ ఉన్నారో వాళ్ళు వసకొమ్ముతో నేను చెప్పిన ఈ చిన్నపాటి రెమెడీ చేస్తే హండ్రెడ్లో వన్ పర్సెంట్ కూడా మీరు ఇంకా తిరిగి చూడరు. కానీ మీరు చేయవలసింది మాత్రం ఒక సోమవారం, ఒక శుక్రవారం రోజు మాత్రమే తయారు చేసి పెట్టుకోవాలి. మిగతా వారాల్లో ఏ రోజైనా ఇది మీరు అలా ధరించవచ్చు. ఈ చిన్నపాటి రెమెడీ చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు మార్పు కనిపిస్తుంది. కృష్ణార్పణ.